ఓం నమః శివాయ. ఓం హలో, పరమ పవిత్రమైన కోటి దీపోత్సవం బ్రహ్మాండంగా సర్వజన సముద్ధరణంగా వరప్రదుడైన పరమేశ్వరుని ఆశీర్వచనంగా బ్రహ్మాండంగా జరుగుతోంది. మరి పరమేశ్వర అనుగ్రహం. వందే శంభు వందే జగత్కారణం, వందే పన్నగభూషణ పులిధరం, వందే శివం శంకరం సుందరం బంధురేశం నటేశం గణేశం గిరీశం మృడానీపతిమంటూ.
షాద్నగర్ పట్టణంలో కోటి దీపోత్సవాల కార్తీక మాసం సందర్భంగా నిర్వహించిన శ్రీనివాస్ నివాస్ కుటుంబ సభ్యులకు, నిర్వాహకులకు, ఇక్కడికి వచ్చిన వేద పండితులందరికీ, ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్ళకు, అలాగే ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక వందనాలు. కోటి దీపోత్సవాల ప్రోగ్రాంను షాద్నగర్లో నిర్వహించినందుకు ప్రప్రథమంగా ఇంత పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసిన నివాస్ శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత చక్కటి అవకాశాన్ని షాద్నగర్లో కల్పించారు. ఇంకా ఇది చాలా మందికి తెలియదు. ఇంకా రెండు రోజులు, రేపు ఎల్లుండి కూడా ఈ కోటి దీపోత్సవం ఉంది. కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడతాయండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీనివాస్ నివాస్ కుటుంబ సభ్యులకు, వేద పండితులకు, వేద ఆశీర్వాదాలు ఇచ్చిన అయ్యవార్లకు, ఇంత కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరొక్కసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. Thank you.